మరి మా జగిత్యాల టౌన్లో Telangana all senior citizen association పట్టణ అధ్యక్షులు సోదరుడు మనల కిషన్ గారు మరి ఎన్నో వృద్ధుల సమస్యలను, నిరాదరణ గురి వృద్ధుల సమస్యలను పరిష్కరించడంలో మరి అహర్నిశలు కృషి చేస్తున్నారు. వారిని మన ఈ సందర్భంగా సందేశం, వారి బాధల గురించి కూడా ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈనాటి వృద్ధుల సంక్షేమం పట్ల అవగాహన సదస్సు ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే పుట్టిన ప్రతి వ్యక్తి చివరి అంకం విషాదం కాకుండా ఆహ్లాదకరంగా ఉండాలనే ఒక తపనతోనే మరి అసోసియేషన్ ఆర్గనైజేషన్ అనేది ప్రారంభించుకోవడం జరిగింది. దానిలో భాగంగా చాలా కార్యక్రమం ఇప్పటి వరకు మరి ఈ ఆర్గనైజేషన్ నేతృత్వంలో జరుపుకున్నాము. అలాగే భవిష్యత్తులో కూడా వృద్ధులకు ఎలాంటి మానసిక ఒత్తిడి లేకుండా వాళ్ళకున్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరింపజేసే దిశలో మేమంతా కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. వారికి కేవలం మానసికంగానే కాకుండా అన్ని రకాలుగా, అంటే ఒక గతంలో కూడా మన ప్రభుత్వానికి ప్రతిపాదన పంపడం జరిగింది డే కేర్ సెంటర్ కొరకి. అది కూడా అనుమతి రావడం, దాని యొక్క వసతులకు ఏర్పాట్ల పర్యవేక్షణలో ఉన్నారు. త్వరలో అది కూడా ప్రారంభించుకోవడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా ఎలాంటి సమస్యలు వచ్చినా మరి వారి దగ్గరికి వెళ్ళి ఆ వార్త తెలిసిన వెంటనే స్వయంగా అసోసియేషన్ సభ్యులమే వెళ్ళి ఆ సమస్య పట్ల స్పందించి పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ అవకాశం కలిగినందుకు మరి యాజ్ ఏ సీనియర్ సిటిజన్గా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే రాజకీయాలలో ఎన్నో సేవలు చేసే అవకాశం వచ్చినా అది వివిధ రూపాలలో, కానీ మరి ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క కష్ట సుఖాలలో మనం భాగం పంచుకోవడం అనేది అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఇంతకన్నా గొప్ప సర్వీసు మానవ జన్మకు ఇంకోటి లేదని తెలియజేసుకుంటూ.
మా జిల్లా ఉపాధ్యక్షులు రిటైర్డ్ తహసీల్దార్ హనుమంత్ రెడ్డి గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
టాస్కార్ JAGTIAL జిల్లా ఆధ్వర్యంలో కూడా మరి మనము ఈ వృద్ధుల సంక్షేమం పట్ల అవగాహన సదస్సును నిర్వహించుకుంటున్నాము. ఇటు కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న రేష్వ కుమార్ గారికి, రాష్ట్ర కార్యదర్శి, జిల్లా అధ్యక్షులు జిఆర్ దేశాయి గారికి, తర్వాత మానాల కిషన్ గారికి, వేల్ముల ప్రకాష్ గారికి, విశ్వనాథం గారికి, విఠల్ గారికి, అందరికీ కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. మనం ఈ అవగాహన సదస్సులు చాలా ఇప్పటికీ కండక్ట్ చేశాము, ఇప్పుడు కూడా కండక్ట్ చేస్తున్నాం. మొన్న ఇంతకుముందు బొమ్మెన కథలాపూర్ మండలంలో బొమ్మెన గ్రామంలో కూడా మనం కండక్ట్ చేయడం జరిగింది. ఇలాగే ప్రతి మండలంలో కూడా మనం కండక్ట్ చేసుకోవడానికి మనము ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకున్నాం. దాని క్రమంగా వృద్ధుల సంక్షేమం పట్ల వాళ్ళ శ్రద్ధ వహించాలని ప్రతి ఒక్కరికి తెలిసేలాగా ప్రతి
మాట్లాడుకో.
ఒక్కరికి వృద్ధులు సమాజంలో కూడా విలువైన వాళ్ళు, వాళ్ళ సలహాలు, వాళ్ళ సూచనలు సమాజానికి అవసరం, వాళ్ళ కుటుంబానికి అవసరం. కాబట్టి వాళ్ళను గౌరవించుకున్న రోజే మరి ఈ సమాజం కూడా బాగుపడుతుంది. ప్రతి కుటుంబం కూడా మరి సమస్యలు లేకుండా జరుగు ఉంటుంది. కాబట్టి మనం ఈ అవగాహన సదస్సుల ద్వారా వాళ్ళకు తెలియజేసుకుంటూ మనం సమాజానికి ఈ
ఈరోజు మన Telangana all senior citizen association ఆధ్వర్యంలో జరుగుతున్న ఒక ప్రత్యేక అవగాహన సదస్సు వృద్ధుల్లో మనోనిబ్బరం కలిగించేందుకు మరి ఈ మధ్య అనేక ఆత్మహత్యలు వృద్ధులు చేసుకుంటూ ఉన్నారు. ఆ సందర్భంగా మరి ఈ అవగాహన సమావేశానికి హాజరైన మాజీ MUNICIPAL CHAIRMAN గౌరవనీయులు జేఆర్ దేశాయి గారికి వారు మా రాష్ట్ర కార్యదర్శిగా మేము ప్రతిపాదిస్తున్నాం. అట్లాగే మా జిల్లా ఉపాధ్యక్షులు రిటైర్డ్ తహసీల్దార్ పిసి హనుమంతరెడ్డి గారు, వారిని కూడా రాష్ట్ర కమిటీకి ప్రతిపాదిస్తున్నాం. అట్లాగే మా టౌన్ అధ్యక్షులు మానాల కిషన్ గారు, అట్లాగే మా కోశాధికారి వెలుముల ప్రకాశ్రావు గారు, మా జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరిశెట్టి విశ్వనాథం గారు, అట్లాగే మా సంయుక్త కార్యదర్శి దిండగల విఠల గారు, మరి కార్యక్రమంలో పాల్గొంటున్న మా జిల్లా కార్యవర్గ సభ్యులందరికీ, జిల్లా డివిజన్ అలాగే అందరికీ కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున వారికి కృతజ్ఞతలు, నమస్కారాలు. మరి ఈనాడు వృద్ధుల్లో మనోనిబ్బరం లేకపోవడంతో చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి వారి పిల్లలు తల్లిదండ్రులు నిరాదరించడం, మరి ఈ నిరాదరించడంతో వారు విసిగి వేసారి ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. మరి ఇటీవల సిద్దిపేట జిల్లాలో ఒక తండ్రి తండ్రి తన కుమారులకు మనిషికి నాలుగు ఎకరాలు ఇచ్చినప్పటికీ, నలుగురు కుమారులకు ఇచ్చినప్పటికి కూడా ఆ తండ్రిని వారు నాలుగు జిల్లాల్లో ఉంటారు. ఒకటి ఆదిలా ఆదిలాబాద్, ఒకటి కరీంనగర్, ఒకటి నిజామాబాద్, ఒకటి వరంగల్ ఉంటే మా దగ్గరికి వచ్చే ఉండాలి, ప్రతి నెల నెల ఉండాలి అని చెప్పడం, ఆ ఉన్న ఇంటిని కూడా మరి అమ్ముకొని అమ్ముకొని పోదామని వారు తయారు కావడం, మరి ఆ స్థితిలో మనస్తాపంతో, తీవ్ర మనస్తాపంతో ఆ తండ్రి తన సొంత పొలంలోకి వెళ్ళి కట్టెలను పేర్చుకొని సజీవ దహనమైండు. మరి ఇటువంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి. కొందరిని ఇంటి నుంచి అర్ధరాత్రి వెళ్ళగొడితే మనం మొన్న విశ్వనాథ్, మన హనుమంతరెడ్డి, ప్రకాష్ మనం ముగ్గురం పోయి మరి అతన్ని మళ్ళీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ కౌన్సిలింగ్ చేసి ఆ తండ్రిని ఆ రోజు రాత్రి మన ఇంటికాడ ఉంచుకొని వారికి సేవలు చేసి తెల్లారి ఆయా వారి ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ కొడుకులకు కోడళ్లకు కౌన్సిలింగ్ ఇవ్వడంతో మనం మరి తిరిగి ఒప్పంద పత్రం రాసించి తీసుకుపోయిన సంగతి మనం ఒకటి గుర్తు చేస్తూ ఉన్నాను.
వస్తావా? ఆగారా? తెలుసు కదా, బయలుదేరుతా ఐదు నిమిషాలు. సరే.
మరి అంతేకాకుండా అనాథాశ్రమంలో విడిచిపెట్టడం, వృద్ధాశ్రమంలో పెట్టడం, మరి అట్లాగే బలవంతంగా కానీ మాయ మాటలతో మోసపుచ్చుతూ వారి ఆస్తులను రిజిస్ట్రేషన్ చేసుకోవడం, గిఫ్ట్ ఈ మధ్య గిఫ్ట్ డీడ్ కాక సేల్ డీడ్ చేసుకోవడం కూడా మరి ఎంతో మరి గమనార్హం. సేల్ డీడ్ చేసుకొని వారిని మోసపుచ్చి కనీసం వారిని ఆదరించక ఇండ్ల నుంచి వెళ్ళగొట్టడమో లేకపోతే బాధలు పెట్టడమో, వా బాధలు పడలేక కూడా చాలామంది ఆత్మహత్యలు చేసుకుని మనం పేపర్లో చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి సంఘటనల దృష్ట్యా మన association Telangana all senior citizen association మరి ప్రత్యేకంగా మరి ఇటువంటి అవగాహన సదస్సులు కూడా నిర్వహిస్తే వాళ్ళు మనోనిబ్బరం కలిగేందుకు ప్రయత్నం చేస్తూనే కాక మరి మన అసోసియేషన్ సభ్యులం ఇటు ట్రిబ్యునల్లో మరి తల్లిదండ్రులకు అయితే నిరాదరణ గురవుతున్న తల్లిదండ్రుల కోసం ప్రత్యేకంగా కేసులు వేస్తూ మరి వారికి పరిష్కారం కోసం మరి గౌరవ ఆర్డీఓలు మన జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్ గారు, అలాగే కోరుట్ల ఆర్డీఓ దివాకర్ రెడ్డి గారు, అట్లాగే మెట్పల్లి ఆర్డీఓ ఎన్ శ్రీనివాస్ గారు కూడా మరి మన కేసులు వెంటనే పరిష్కరిస్తూ మరి వృద్ధులకు న్యాయం చేస్తూ ఉన్నారు. మరి పూర్వ మన మెట్పల్లి శ్రీనివాస్ ఆర్డీఓ గారు అయితే ఈ కేసులకు వచ్చే వాళ్ళకు కూడా మరి భోజన సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు. అట్లాగే మన కలెక్టర్ సత్యప్రసాద్ ఆధ్వర్యంలో మరి రాష్ట్రంలో రాష్ట్రంలో మరి నెంబర్ వన్గా మన జగిత్యాల జిల్లా నిలిచినందుకు మరి మనందరి కృషే కారణమని సందర్భంగా చెప్తూ మరి ఇప్పుడు మన MUNICIPAL మాజీ MUNICIPAL CHAIRMAN గారు ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను వృద్ధుల గురించి.
వేదికను అలంకరించినటువంటి జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి హరి అశోక్ కుమార్ గారు, హనుమంత్ రెడ్డి గారు, మానాల కిషన్ గారు, వెందుల ప్రకాష్ గారు, మరి హాజరైనటువంటి సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఇటువంటి అవగాహన సదస్సులు పెట్టడం ఎంతో ముదావహం. భవిష్యత్తులో అంటే వృద్ధులపైన ఎలాంటి అత్యాచారాలు కానీ నిరాదరణ కానీ జరగకుండా చేయడానికి వారు చేస్తున్నటువంటి కృషి ఎంతో అమోఘం. మరి పూర్వకాలం ఏంది కాదంటే ఉమ్మడి కుటుంబాలు ఉండడం వలన వృద్ధులకు, సీనియర్ సిటిజన్స్కు ఎలాంటి నిరాదరణ కానీ అవరోధాలు లేకుండా వారి జీవితకాలం గడిచిపోతుండే. కానీ ఇప్పుడు అన్నీ కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి ఎవరికి వారే సొంత కుటుంబాలు ఏర్పరచుకొని దూరం అయిపోవడము చాలామందికి, అంటే సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా చాలా కష్టాలు ఏర్పడుతున్నాయి. మరి ఇటువంటి ఏం చేయాలంటే ఇంకొకటి, ఈ నిరాదరణ అనేది జరగకుండా ప్రతి ఒక్కరు కూడా వారి తమ వంతు కృషి చేసుకుంటూ వృద్ధులకు చేయూతనివ్వాలని కోరుకుంటూ సెలవు.
ఆపన్నా?